Hello friends, welcome back to our channel. కెనడాలోని ఖలిస్తానీలు మరోసారి రెచ్చిపోయారు. ఖలిస్తానీ జెండాలతో బ్రాంప్టన్లోని హిందూ సభ ఆలయ ప్రాంగణంలోకి ఆదివారం చొరబడి వీరంగం సృష్టించారు. అక్కడ భక్తులపై దాడులు చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఖలిస్తానీ జెండాలు పట్టుకున్న వ్యక్తులు కర్రలతో హిందూ సభా మందిరం ప్రాంగణంలోని వ్యక్తులపై పిడిగుద్దులు కురిపిస్తున్న దృశ్యాలు ఈ వీడియోలో స్పష్టంగా కనిపించాయి. ఈ ఘటనను కెనడా ప్రధాని ట్రూడో సైతం తీవ్రంగా ఖండించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కెనడాలోని హిందూ ఆలయంపై ఖలిస్తానీ సానుభూతి పరుల దాడిని పిరికిపంద చర్యగా ప్రధానమంత్రి మోదీ అభివర్ణించారు. బ్రాంప్టన్లో హిందూ ఆలయంలోకి చొరబడిన ఖలిస్తానీలు భక్తులపై దాడి చేసిన విషయం తెలిసిందే. దీనిపై మొదటిసారి స్పందించిన మోదీ ఉద్దేశపూర్వకంగా చేసిన ఈ విధ్వంసక ఘటనను తీవ్రంగా ఖండించారు. భారత దౌత్యవేత్తలను బెదిరింపులకు గురి చేసే చర్యలని ఆయన మండిపడ్డారు. ఇటువంటి యత్నాలు మరింత భయంకరమైనవిగా వ్యాఖ్యానించిన ప్రధాని ఈ హింసాత్మక చర్యలు భారత్పై స్థైర్యాన్ని ఏమాత్రం దెబ్బతీయలేవని అన్నారు. దీనిపై కెనడా ప్రభుత్వం చట్టపరంగా వ్యవహరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేసినట్టు ఈ మేరకు ప్రధాని ట్వీట్ చేశారు. బ్రాంప్టన్లోని హిందూ ఆలయాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులకు తెగబడడంతో అక్కడి భారతీయుల భద్రతపై కేంద్ర విదేశాంగ శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. తీవ్రవాదులు, వేర్పాటువాదుల హింసాత్మక చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తరహా దాడుల నుంచి అన్ని ప్రార్థనా స్థలాలను సంరక్షించాలని మేము కెనడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. హింసకు కారకులైన వారిని గుర్తించి శిక్షిస్తారని మేము ఆశిస్తున్నాం. కెనడాలోని భారతీయుల భద్రతపై న్యూఢిల్లీ ప్రభుత్వం తీవ్ర ఆందోళన చెందుతోంది. భారతీయులకు కాన్సులర్ సేవలు అందించే దౌత్యవేత్తలు ఈ తరహా బెదిరింపులకు ఏమాత్రం భయపడరని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. బ్రాంప్టన్లోని ఆలయ కాంప్లెక్స్లో కొందరు ఖలిస్తానీలు భక్తులపై దాడికి దిగిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో ఆలయం వద్ద భారీగా భద్రతా బలగాలను మోహరించారు. ఈ ఘటనను కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో సైతం తీవ్రంగా పరిగణించారు. తమ దేశంలో ప్రజలకు అన్ని మతాలను పాటించే హక్కును కాపాడతామని ఆయన పేర్కొన్నారు. భారత కాన్సులేట్కు సమీపంలోనే ఈ ఘటన జరగడంతో భద్రతను కట్టుదిట్టం చేయాలని, తమ పౌరుల భద్రతపై ఆందోళన చెందుతున్నామని హైకమిషన్ కోరింది. ఆలయంపై దాడి వెనుక భారత వ్యతిరేక శక్తులు హస్తముందని అనుమానం వ్యక్తం చేసింది. గతేడాది జూన్లో జరిగిన ఖలిస్తానీ హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య విషయమై భారత్పై కెనడా ప్రధాని చేసిన ఆరోపణలతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు దారుణంగా క్షీణించాయి. ఈ తరుణంలో హిందూ ఆలయంలో ఖలిస్తానీ వేర్పాటువాదుల దాడికి దిగడం మరింత ఆందోళన కలిగిస్తుంది. కాగా గతేడాది కూడా కెనడాలోని హిందూ ఆలయాలపై దాడులు చోటు చేసుకున్నాయి. ఒంటారియో విండర్స్లో ఆలయాలపై దుండగులు దాడి చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.